అక్కడ చెప్తున్నటువంటి మాట, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖమును కలుగు చేసిన గనుక నన్ను నయోమి అని అనక మారానుడి. దేవునే హెచ్చరిస్తుంది, దేవునే విమర్శిస్తుంది, దేవునే వేలెత్తి చూపుతుంది. దేవుడే నా జీవితాన్ని ఇలా మార్చాడు, దేవుడే నా కుటుంబంలో సంతోషం లేకుండా చేశాడు, దేవుడే నా హృదయానికి నెమ్మది లేకుండా చేశాడు, దేవుడే నా కుటుంబంలో అన్యాయము చేశాడు. కాబట్టి దయచేసి నన్ను నయోమని పిలవద్దండి, మారా అని పిలవండి అని ఆమె చెప్తుందండి. తగిన సమయం అంటే ఒకటి ఉంటుందండి ప్రతి మనిషికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి మనిషిలో కూడా తగిన సమయం అంటే ఒకటి ఉంటుంది. ఏదో దుఃఖం వచ్చిందని, బాధలు వచ్చాయని, శ్రమలు వచ్చాయని దేవుని విమర్శించేంత స్థాయి మనకు లేదు. కానీ దేవుడు ఏదో ఒక రోజు మన కోసము రాసి ఉంచాడు. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన వారులారా, ఈ నయోమి జీవితంలో దేవుడు ఒక టర్నింగ్ పాయింట్ ఇచ్చాడు. తరతరాలు చెప్పుకోలేనటువంటి సంతోషాన్ని ఆమె జీవితంలో ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అంటే, ఈ నయోమి పెద్ద కోడలు ఎవరు? ఎవరమ్మా? రూతు. ఈ రూతును వెంటబెట్టుకొని తమ జీవితాన్ని కొనసాగిస్తుంది. ఈ రూతు సత్ప్రవర్తన చూసినటువంటి ఒక రాజు ఆ రూతుని వివాహం చేసుకుంటాడు. ఆ రాజు ఎవరు? బోయాజు రాజు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మీకు తెలియదని నేను అడుగుతున్నాను, కానీ మీకు బాగా తెలుసు. Praise the Lord, praise the Lord. ఈ బోయాజు రాజు రూతుని వివాహం చేసుకున్నాడు. ఈ బోయాజు రాజు కడుపున లేదా రూతమ్మ కడుపున ఎవరు పుట్టారు? ఎంతోమంది పుట్టారు. ఆ వారి రక్త సంబంధంలోనే యేసుక్రీస్తు వారు జన్మించారు. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఆమె నా మనమడు యేసుక్రీస్తు కాబట్టి నన్ను మారా అని పిలవండి అని చెప్పగలుగుతుందా? యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు ఎవరండి? లోకరక్షకుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమె అంటుంది కదా, సర్వశక్తుడు నాకు చాలా